దేవుని నామానికి స్తోత్రం. మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తన భాగము యాభైవ అధ్యాయము ఒకటో వచనం నుండి చదువుదాం.
దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ.
దేవాది దేవుడైన యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు
ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు భూనివాసులను రమ్మని
భూ నివాసులను రమ్మని
రమ్మని ఆయన పిలుచుచున్నాడు.
ఆయన పిలుచుచున్నాడు. హల్లెలూయా. ఇది ఒక ఆజ్ఞ చెప్పాలండి.
ఆజ్ఞ.
This is a command. In Psalms fiftieth chapter, first verse, he is saying a command. The mighty God, even the Lord, hath spoken and called the earth from the rising sun.
ఎవరెవరిని రమ్మని పిలుస్తూ ఉన్నాడు?
భూనివాసులు
ఎవరెవరిని రమ్మని పిలుస్తూ ఉన్నాడు?
Who is he calling?
తూర్పు దిక్కు మొదలుకొని పడమటి దిక్కు వరకు ఉన్న భూ నివాసులందరినీ రమ్మని పిలుచుచూ ఉన్నాడు.
రమ్మని.
He is calling the earth from the rising sun unto going down thereof.
ఎందుకంటే వారి చీకటి బ్రతుకులలో వెలుగు నింపుట కోసము సియోనులో నుండి ఆయన ప్రకాశము వారి మీద వెదజల్లు నిమిత్తము దేవుడు వారందరినీ పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
God is calling these people out of Zion to fill them with
మూడో వచనములు అంటారు, ఆయన మౌనంగా ఉండే దేవుడు
మన దేవుడు
కాడు.
కాదు.
ఆయన ముందర అగ్ని మండుచున్నది.
మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో కూడా అంటారు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని ఎవరైతే ప్రయాసపడుతున్నారో వారందరికీ తన చేతులను చాపి ప్రభు ప్రతిరోజు కూడా పిలుస్తూ ఉన్నాడు.
నా యొక్క విశ్రాంతి.
హల్లెలూయా. ఈ దినమున కీర్తన భాగము యాభై అధ్యాయంలో కూడా ప్రభువు తూర్పు దిక్కు నుండి పడమర దిక్కు నుండి ప్రజలందరినీ కూడా, భూ నివాసులందరినీ కూడా, భూమి మీద పుట్టినటువంటి ప్రతి ఒక్కరిని కూడా తను ప్రతిరోజు పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
ఎందుకు పిలుస్తున్నాడో తెలుసా? ఆయన ఆయన మహిమ పొందాలని. ఈ లోకంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి జనాంగాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే వారి ద్వారా ప్రభువు మహిమ పొందాలని ప్రభు ఏర్పాటు చేసుకున్నాడు. అందుకని అంటున్నాడు, నాకేం అవసరంలా, నీ గుడ్లు అవసరంలా, నీ ఆస్తిపాస్తులు అవసరంలా, నాకేం అవసరం లేదు. కానీ నాకు కావాల్సింది ఏంటంటే నీ యొక్క స్తుతియాగాలు మాత్రమే నాకు కావాలంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ముందర అగ్ని మండుచున్నది. ఆయన ముందర ఏం మండుచున్నదండి?
అగ్ని మండు
అగ్ని మండుచున్నది. ఆయన చుట్టూ
ప్రచండవాయువు విసురుచున్నది.
గాలి భయంకరంగా విసురుతూ ఉన్నదంట. ఈ లోకంలో ఉన్న వారందరికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అచ్చయ్యమ్మ గారు, అగ్నిదేవుడు ఒక ఆయన, గాలి దేవుడు ఒక ఆయన ఉన్నాడు.
గాలి దేవుడు
కానీ సమస్తమును కలుగజేసిన వాడు ఆయనే.
ఆయనే.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన ముందర అగ్ని నడుస్తూ ఉందంట. యెషయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిది వచనంలో అంటారు, ఆయన నివాసమైనటువంటి సీయోనులో మండుచున్నటువంటి అగ్ని ఉంది, యెరూషలేములో కొలిమి ఉందని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది. కనుక గాలిని, అగ్నిని, ఆకాశమును, భూమిని, సమస్తమును కలుగజేసిన వాడు ఆయనే.
ఆయనే.
ఏడవ వచనం, యాభై అధ్యాయం ఏడవ వచనం,
నా జనులారా, నేను మాట్లాడబోచున్నాను, ఆలకించుడి.
నా జనులారా నేను మాట్లాడబోచున్నాను, ఆలకించుడి.
ఇశ్రాయేలు, ఆలకింపుము.
ఇశ్రాయేలు ఆలకించుము, నేను దేవుడను, నీ దేవుడను, నేను నీ మీద సాక్ష్యము పలికెదను.
నేను దేవుడను, నీ దేవుడను. నేను నీ మీద సాక్ష్యము
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు చెబుతున్నాడు దేవుడు, ఇశ్రాయేలు ప్రజలారా, షాలేం ప్రార్థనా మందిర వస్తులారా, ఈ లోకంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరూ అందరికీ ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నా మాటలను ఆలకించండి, నేను మాత్రమే దేవుడును, నీ దేవుడును, నేను నీ మీద సాక్ష్యము పలుకుతాను అంటున్నాడు.
నేను మాట
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు సాక్ష్యం పలుకుతాడో తెలుసా? ఆయన రాకడ సమయంలో మనం చేసినటువంటి పనులన్నీ కూడా ఆయన గ్రంథములో లిఖించబడుతున్నాయి. మనవి మాత్రమే కాదు, ప్రపంచంలో ఎంతమంది జీవి జీవిస్తున్నారో వారందరి యొక్క మాటలు క్రియలన్నీ కూడా ఆ గ్రంథములో లిఖించబడుతున్నాయి. ఆయన రాకడ సమయంలో దేవుడు అంటున్నాడు, నేను మీ మీద సాక్ష్యము పలికెదను అంటున్నాడు.
సాక్ష్యము
హల్లెలూయా.
పద్నాలుగో వచనం, యాభై ఒక కీర్తన పద్నాలుగో వచనం. దేవునికి స్తుతియాగము చేయము, మహోన్నతునికి నీ మొక్కుబడులను చెల్లించుము, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. హల్లెలూయా. ఆపత్కాలములో విడిపించే దేవుడు మన దేవుడు.
హల్లెలూయా.
సంతోషం లేని వారికి సంతోషం ఇచ్చే దేవుడు మన దేవుడు. ఆరోగ్యము లేని వారికి ఆరోగ్యం ఇచ్చే దేవుడు మన దేవుడు. ఐశ్వర్యము లేని వారికి ఐశ్వర్యం ఇచ్చేటువంటి దేవుడు మన దేవుడు. కనుక ఈ భూలోకము భూలోకములో ఉన్న నివాసులందరూ కూడా ఏం చేయాలంట?
ఆయన
ఆయనను మహిమపరచాలని ఆయన రెండు హస్తాలను చాపి అందరినీ పిలుస్తూ ఉన్నాడు. ఇరవై ఒకటో వచనం,
ఇట్టి పనులు
ఇట్టి పనులు నువ్వు చేసినను నేను మౌనినై ఉంటిని, అందుకు నేను కేవలము నీ వంటి వాడు అనుకుంటున్నావు.
నేను మౌనం.
ఇక్కడ ఎవరి గురించి చెబుతున్నారంటే ఇరవై ఒకటో వచనంలో భక్తిహీనుల గురించి చెబుతూ ఉన్నాడు. ఎవరి గురించి?
భక్తిహీనులు
భక్తిహీనుల గురించి. వారు వింటారు, అయినా కానీ వారు దేవుని సన్నిధికి రారు. వారి పనులు వారు మానుకోరు. వారి పనులు ఏం చేస్తారండి? మానుకోరు. వారికి కలిగినటువంటి దానిని వారు ఆరాధించవచ్చునేమో, కానీ వారి పనులు వారు ఏం చేయాలి? మానుకోరు. పాపం చేసేవాడు పాపం చేస్తూనే ఉంటాడు, దొంగతనం చేసేవాడు దొంగతనం చేస్తూనే ఉంటాడు, త్రాగేటువంటి వాడు త్రాగుతూనే ఉంటాడు, ఏ పని చేసేటువంటి వాడు ఆ పని చేస్తూ ఉంటాడు, కానీ వాడు మానుకోడు. ఇక్కడ అంటున్నాడు, నేను కూడా వారిలాంటి వాడిని అనుకుంటున్నారు వారు.
నీ వంటి
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు చూడట్లేదులే, దేవుడు వినట్లేదులే, నేను కూడా వారిలాంటి వారిని అను వారు అనుకుంటున్నారేమో ఒకవేళ. కానీ ఒకానొక దినము రాబోతున్నది, ఆ దినమున ఎవ్వడు కూడా తప్పించుకొని లేరు.
నేను తప్పించుకొని నేను
తల్లి బిడ్డలకే గొడవ పెట్టేటువంటి వారు ఉన్నారు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేవారు ఉన్నారు. వారి ప్రవర్తన దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత మారాలి అని ప్రభు కోరుకొనుచు ఉన్నాడు. చక్కని పాట ఒకటి ఉంది, పాడటానికి సమయం లేదు, కానీ ఈ ఇంటి విషయాలు ఆ ఇంటి చెప్పి, ఆ ఇంటి విషయాలు ఈ ఇంటి చెప్పి, కుటుంబాల మధ్యలో చిచ్చు పెట్టి నెమ్మది లేనటువంటి కొండములు చెప్పేటువంటి వారు కూడా ఎంతో మంది ఉన్నారు అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది. హల్లెలూయా.
ఇరవై వచనం, ఇరవై వచనం.
నీవు కూర్చుండి సహోదరుని
నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొన్నెములు చెప్పుచున్నావు, నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు.
తల్లి కుమారుని నిందలు మోపుచున్నావు. పనులు నేను చేసిన
ఇట్టి పనులు నువ్వు చేసినను నేను మౌనంగా ఉంటున్నా.
మౌనినై ఉంటిని.
ఎందుకో తెలుసా? ఇంకా మానుకుంటావేమో, ఇంకా నీలో మార్పు వస్తుందేమో. నువ్వెన్నో మాటలు మాట్లాడుతూ ఉన్నావు, ఎన్నో రకాలుగా క్రియలు చేస్తూ ఉన్నావు, అయినా కానీ నేను ఎందుకు మౌనంగా ఉంటున్నానో తెలుసా? నువ్వు ఇంకా మారుతావేమోనని, నువ్వు ఇంకా సరి చేసుకుంటావేమోనని నేను మౌనంగా ఉంటున్నాను. కానీ ఒకానొక దినమున ఆయన ఒక రాకడ రాబోతున్నది. ఆ లోపు నువ్వు సరి చేసుకోకపోతే నువ్వు శిక్షలో నిలబడాలి. ఆ ఇచ్చేటువంటి తీర్పును బట్టి నువ్వు పరలోకానిక నరలోకానిక వెళ్ళాలని ఆయన సెలవిస్తాడు. అది నెరవేర్చవలసినటువంటి బాధ్యత ఆయన మాటను బట్టి ఎవరికి ఇచ్చినటువంటి ఆజ్ఞలు వారు నెరవేర్చవలసి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ ఆ
అందుకు నేను కేవలం నీ వంటి వాడనని నీవు అనుకొంటివి.
ఆ ఆ
అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను.
ఆ హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, అయితే నీ కన్నుల ఎదుట ఈ సంగతులను
నీకు ఈ సంగతులు
నేను వరుసగా ఉంచి
నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించదను.
నిన్ను గద్దించెదను.
హల్లెలూయా. ఎప్పుడు వరుసగా ఉంటాయండి ఇవన్నీ? ఎప్పుడు వరుసగా ఉంటాయి?
దేవుని రాకడప్పుడు,
స్వీట్ రా ముందు కూర్చోను. ఎప్పుడు వరుసగా ఉంటాయండి?
రాకడ సమయంలో.
లేదు ప్రభా, నేను చేయలేదు ప్రభా, అసలు అట్లా ఎందుకు మాట్లాడాను ప్రభా, నేను అలా ఎందుకు చేశాను ప్రభా, నేను ఎలా ఎందుకు చేశాను ప్రభా అంటే ఆ యొక్క గ్రంథమును ఇప్పి ఎవరి ఎవరి పేరుకు తగినటువంటి గ్రంథ ఆ గ్రంథంలో పేర్లు చేస్తారు ప్రభు. నువ్వు ఈ దినాన ఇరవై ఎనిమిదవ తారీఖున ఈ సమయానికి నువ్వు దేవుని మందిరానికి వచ్చావు, కానీ నువ్వు దేవుని యొక్క వాక్యం వింటలా, నీ మనసు అంతా ఎక్కడికక్కడికి వెళ్ళిపోయింది. అదేంటి ప్రభా, మందిరానికి వచ్చావు కదయా, నువ్వు మందిరానికి వచ్చావు, విగ్రహం పుష్టి. ఆయన మాట శ్రద్ధగా విన్నటువంటి వారిని ఆయన ఆశీర్వదిస్తాడు.
ఆమేన్.
ఏది నువ్వు తప్పిపోకూడదు. రహస్యంగాను ఒకవేళ ఎవరు లేరని సెల్ ఫోన్తో కిటికీలు తలుపులనేసి ఎవ్వరు వింటలేదు నా మాటను నువ్వు ఒకవేళ రహస్యంగా మాట్లాడుతున్నావేమో, ఆయన రాకడ సమయంలో అవన్నీ నీ కళ్ళకు కట్టినట్టు చూపిస్తాడు ప్రభు. హల్లెలూయా.
గోడను రమ్మంటాడంట. గోడ నువ్వు వచ్చి సాక్ష్యం చెప్పు, ఏం మాట్లాడిందో. ఆ గోడకు నోరిస్తాడంట దేవుడు. ఈ దూలాలకు నోరిస్తాడంట దేవుడు. అవన్నీ మన మీద ఏం చేస్తాయి? సాక్ష్యము చెబుతాయి అంట. అంతటి స్థితి మన మీదకు రాకముందే మనల్ని మనం సరి చేసుకోమని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది. అయితే నీ కళ్ళ ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నేను గద్దించెదను. ఇరవై మూడో వచనం, స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరుచుతున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరుచున్నట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. హల్లెలూయా. ఎవడైతే స్తుతిస్తూ ఉంటాడో, ఎవరైతే మహిమపరుస్తూ ఉంటారో వారందరూ రక్షణ మార్గమును సిద్ధపాటు చేసుకున్నారంట. వారందరూ దేవుని రాకడ సమయంలో పిలిచినటువంటి వారందరూ దేవుని సన్నిధికి రారు. పుట్టిన పిల్లలందరూ మాట వింటారా? ఎనరు. అట్లాగే ఎంతో మందిని ప్రతిరోజు ప్రభు పిలుస్తూ ఉన్నాడు. ఆయన ఎందుకు రావట్లేదంటే ఇంకా మారవలసినటువంటి వారు ఉన్నారు, ఇంకా మారుతారని ఆయన వేచి చూస్తూ ఉన్నాడు. రక్షణ పొందినటువంటి వారు ఇంకా తమ నడతను తమ విధానమును మార్చుకోవలసినటువంటి వారు ఉన్నారు. మనం నరకంలో పడిపోకూడదని ఆ ప్రభువు ఇంకా తన రాకడను ఆలస్యం చేస్తూ ఉన్నాడు. కనుక ఈ కొద్ది మాటలను మన వెనుకలను నీరు కట్టి ప్రభువు ఫలింప చేయనట్లుగా మనందరము కూడా ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. హల్లెలూయా.